అందరికీ షాలోం. పరిశుద్ధమైనటువంటి దేవుని నామములో మీకు శుభములు. నా పేరు అలహరి వంశీ. నేను ఒక హిందూ కుటుంబం నుండి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా 1993వ సంవత్సరంలో మరి నేను నమ్ముకోవటం జరిగింది ప్రియులారా. అయితే అప్పటి నుండి కూడా మరి దేవుని యొక్క పిలుపుని బట్టి దేవుని సేవ చేస్తూ ఉన్నాను. పాస్టర్గా ముసునూరు గ్రామంలో నేను అనేక సంవత్సరాలుగా, అంటే ఆనాటి 93వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు కూడా సేవ చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ అనేక మంది ప్రజల జీవితాలలో యేసుక్రీస్తుకు చెందినటువంటి వాక్యాన్ని చెప్పి వారిని బలపరిచి ధైర్యపరిచే పరిచర్యలో దేవునితో కూడా కొనసాగింపబడుతూ ఉన్నాను. అయితే ఈ సమయంలో మేము నూతనంగా కల్వరి పవర్ మినిస్ట్రీస్ మిషన్ అనేటువంటి, కల్వరి పవర్ మిషన్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సంస్థని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ స్వచ్ఛంద సంస్థలో ప్రెసిడెంట్గా, ఫౌండర్గా నేను ఉంటున్నాను. అయితే మా కుమారుడు శామ్యూల్ లివింగ్స్టన్, అలహరి శామ్యూల్ లివింగ్స్టన్, ఆయన జనరల్ సెక్రటరీగా ఉంటూ ఈ సేవా బాధ్యతలను స్వీకరించి నడిపిస్తూ ఉన్నాడు. మేము ఈ రీతిగా అనేక మంది ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాము. మరి ఇది మా పరిచర్య యొక్క విధానం. మా కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి.
నూతన ప్రార్థన మందిరం ప్రారంభోత్సవం. నెల్లూరు జిల్లా కావలి పట్టణం సమీపంలో ఉన్న ముసునూరు ప్రాంతంలో దైవజనులు పాస్టర్ అలహరి వంశీ నూతనంగా కల్వరి పవర్ మిషన్ స్వచ్ఛంద సంస్థని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలహరి సామ్యూల్ లివింగ్స్టన్ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. తన కుమారుడు సేవ బాధ్యతలను స్వీకరించి నిర్వహిస్తున్నట్టు ఆయన తెలియపరిచారు. 1993 సంవత్సరమున ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా ఆయన స్వీకరించడం జరిగింది. డిగ్రీ పూర్తి చేసుకున్నాడు. ఆయన తల్లిదండ్రులకు ఆయన ఏకైక కుమారుడు. యవ్వన జీవితంలో తన ఇష్టానుసారంగా జీవిస్తున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు గురించి ఆయన వినడం జరిగింది. ఆ మార్గము ఆయనకి నచ్చిన వెంటనే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా ఆయన స్వీకరించి సుమారు 32 సంవత్సరాలుగా సుదీర్ఘ ప్రయాణం చేస్తూ, అనేకులను క్రీస్తు మార్గము గురించి బోధిస్తూ, ఎన్నో అవరోధాలు ఎదుర్కొంటూ, నిరుపేదల మధ్య ఆయన క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఇప్పుడు ఒక మందిరం ప్రారంభోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి కావలి పట్టణంలో ఉన్న ప్రముఖ దైవజనులు ఆహ్వానించి సంఘ సభ్యులతో కలిసి ఈ ప్రారంభోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు.
నీ ప్రేమ వీచికలో మరలైన పాపిని, నీ దయని నిమ్మినిచ్చు సేదతే బాపిని. సంబంధం లేకపోయినా నీ నీకు నేను మారిన, నీ చిత్తానికి దూరమైన నన్ను నీవు పలకరించునా. ప్రేమించు ప్రేమించు నీ ప్రేమ తీర్థం కోరా, జీవం తప్పించు నీ కరుణ సంపద ఈరా. నేనేమి సాధించలే, కానీ నా కోసం చనిపోయావు.